నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తుని నియోజకవర్గాన్ని ప్రగతి పథం వైపు నడిపిస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య వివక్షత లేని సుపరిపాలనతో ఆంధ్రప్రదేశ్లో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో పనిచేస్తున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలపై అవగతం చేసుకున్న యనమల దివ్య కూటమి తొమ్మిది నెలల పాలనలోనే ఆ గ్రామము ఈ గ్రామము అని చూడకుండా అభివృద్ధి పనులకు నిధులు ఇప్పించారు. ఇకపై మీ సమస్యకు పరిష్కార మార్గం చూపించే బాధ్యతను భుజాన వేసుకున్న ఎమ్మెల్యే ఆ దిశగా కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో తేటగుంట క్యాంపు కార్యాలయంలో ఇవాళ ప్రజా దర్బార్కు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే యనమల దివ్య. ఫస్ట్ గ్రీవెన్స్కే ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు అధికారులతో కలిసి ఎమ్మెల్యే ప్రజా దర్బార్ నిర్వహించారు. తొండంగి, తుని, కోటనందూరు మండలాలతో పాటు తుని టౌన్ నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించిన యనమల దివ్య కొన్నింటికి అక్కడికక్కడే పరిష్కరించగా మిగిలిన సమస్యలపై అక్కడున్న అధికారులకు సంబంధించి అక్కడున్న అధికారులకు సంబంధిత సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. పరిష్కారం కాని సమస్య అంటూ ఏదీ ఉండకూడదని, మండల అధికారుల పరిధిలో ఉండే సమస్యలను పరిష్కరించాలని, జిల్లా స్థాయికి వెళ్లే సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చిస్తానని ఎమ్మెల్యే చెప్పారు. ఇవాళ వచ్చిన ప్రభుత్వపరమైన వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం కావడంతో జనం హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచి ఎమ్మెల్యే మా దివ్యమ్మ తోడుంటే మాకు చింతే ఉండబోదన్నది పబ్లిక్ టాక్.
అందరికీ నమస్కారం. ముందుగా తుని నియోజకవర్గ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈ కూటమి ప్రభుత్వం కేవలం మహిళల వెల్ఫేరే కాకుండా వాళ్ళ డెవలప్మెంట్ అండ్ హెల్త్ కూడా ఒక హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం మేమంతా కూడా. అలాగే తుని నియోజకవర్గాలకు ఒక శుభవార్త, ప్రతి వారం ఒక రోజున మన గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ తుని నియోజకవర్గం చుట్టూతా కూడా ఎవరైతే ఇబ్బ ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఉన్నారో, ప్రభుత్వ సమస్యలతో ఏమైనా ఉంటే అర్జీలు కానీ మీ అర్జీలు మాకు సమర్పించవచ్చు. ఇక్కడ ఏ రోజు అన్నది మేము త్వరలో మీకు తెలియజేస్తాము. ప్రతి వారం కూడా ఈ గ్రీవెన్స్ సెల్ అనేది కండక్ట్ చేస్తున్నాము. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఇక్కడే ఉంటారు. మీ పని ఇక్కడికిక్కడే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఫాలో అప్ కూడా చేసుకుంటాము. కాబట్టి ఎవరికి ఏం సమస్య ఉన్నా, చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ ఏ సమస్య ఉన్నా కానీ మీరందరూ వచ్చి మీ అర్జీ ఇవ్వాల్సిన ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. Thank you.
ఈ రోజున గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి నిర్వహిస్తున్నటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి రామ మా రాపాక గ్రామం నుండి నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు అందరూ కూడా వచ్చి గ్రామంలో సుమారు గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏమీ పట్టించుకోకుండా వైఎస్ఆర్ గవర్నమెంట్ వదిలేసినటువంటి సమస్యలన్నీ కూడా క్లియర్ చేయమని, అలాగే సుమారు రెండు వేల మీటర్లు సిమెంట్ రోడ్లు, రెండు వేల మీటర్లు డ్రైన్లు, అలాగే గత గవర్నమెంట్ జరిగినటువంటి వైసీపీ భూ సర్వే తోసుకోవడానికి మొదలెట్టినటువంటి రీ రీసర్వేలో మా గ్రామంలో ఉన్నటువంటి సుమారు రెండు వందల ఎకరాలు డీపట్టా భూముల్ని, ఫ్రీ హోల్డ్స్ గా ఉన్నటువంటి భూముల్ని కూడా పార్టీ వైజ్గా గుర్తించి టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరి ప్రీహోల్డ్స్ చేయకుండా వదిలేయడం, దాంతోపాటు గ్రామంలో వాటర్ సమస్యలు కానీ డ్రైనేజ్ సమస్య కానీ ఏమీ కూడా పట్టించుకోకుండా ఉండడంతో ఈరోజు మన ఎమ్మెల్యే గారు నిర్వహిస్తున్నటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి వచ్చి మా గ్రామం నుండి అందరూ కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి సమస్యలన్నీ ఒక రిప్రజెంటేటివ్ రూపంలో ఇవ్వడం, అలాగే మా నాయకులు చెప్పినట్టు సెల్ ప్రాబ్లమ్స్, ఇంకా స్కూళ్ళు, అలాగే గత గవర్నమెంట్ లో నిర్మించినటువంటి అంగన్వాడీ బిల్డింగ్స్, స్కూళ్ళు బిల్డింగ్స్ అన్ని కూడా నిరుపయోగంగా వదిలేసి ఇన్కంప్లీట్ లో ఉండిపోతే ఈరోజు మా మా ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం, తక్షణమే ఎంఆర్ఓ గారిని, డిఈఓ ఎంఈఓ గారిని అందరినీ కూడా కాకేసి అక్కడ మా రిప్రజెంట్ తీసుకొని స్పందించవలసిందిగా కోరారు. దీనికి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో, అలాగే గత గవర్నమెంట్ గత మా ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు ఇచ్చినటువంటి ఫారెస్ట్ లో మాకు కొండపోళ్ళ అవకాశాలు కల్పించి అక్కడ పోడు భూముల వ్యవసాయానికి మాకు అనుకూలంగా చేశారు. దాన్ని కూడా దానికోసం కూడా ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి మాకు పట్టాలు ఇప్పించవలసిందిగా కోరడానికి కూడా మేము అందరం కూడా వచ్చి సంయుక్తంగా వచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారికి, మా మా ఎమ్మెల్సీ గారికి, మా రామకృష్ణ గారికి కూడా రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మాకు ఎంతో సంతోషంగా ఉందని ఈ విషయంగా తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారిని కలవడానికి వచ్చామండి. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఊర్లో సుమారుగా పది సంవత్సరాల నుంచి సిగ్నల్ ప్రాబ్లం ఉంది. మా ఊర్లో ఒక మొబైల్ కూడా పలకదు. సిగ్నల్ లేని గ్రామం ఏదైనా ఉందంటే మా రాపాక గ్రామం. అందుకు ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. ఇంకా సీసీ రోడ్లు, డ్రైన్స్ కావాలని ముఖ్యంగా అడగడం జరిగింది. అన్ని ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి అవన్నీ కూడా మాకు తొందరగా చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు.
ఎమ్మెల్యే దివ్య మేడం గారికి నమస్కారం అండి. మాది కుమ్మర్ల గ్రామం అండి, తుని మండలం. మా కుమ్మర్లలో పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాళ్ళు కొద్దిగా బాంబ్ బ్లాస్టింగ్ చేసి కాలువ పనులు అది చేపట్టారండి. ఆ బాంబ్ బ్లాస్టింగ్ వల్ల ఊళ్ళో ఉన్న ఇల్లు కొద్దిగా అదిరికి పెంకిలు పడిపోవడం, గోడలు బీటలు వేయడం వల్ల జనాలు భ- భయాందోళనకు గురవుతున్నారు. దానివల్ల మేము మేడం గారికి అర్జీ పెట్టడానికి వచ్చాము. మేడం గారు అర్జీని వెంటనే తక్షణమే పరిష్కరించి పోలవరం అథారిటీ వాళ్ళని పిలిపించి మాట్లాడి సమస్య పరిష్కారం అనేది ఏర్పాటు చేస్తారని చెప్పడం జరిగింది. దీని మూలంగా మేడం గారికి, మా పెద్ద ఆయన గురువు గారు యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఊళ్ళో ఏ ప్రాబ్లం ఉన్నా మీరు అన్నీ పెట్టుకోండి, గవర్నమెంట్ నుంచి మనం అన్నీ కూడా చేస్తారని మేడం గారు మాకు భరోసా ఇచ్చారు. అందుచేత అన్నీ డ్రైన్లు అవని, వాటర్స్ అవని, రోడ్లు అవని, మంచినీళ్ళ ట్యాంకుల్స్ అవని అన్నీ కూడా అన్ని సమస్యలు కూడా ఆవిడ దృష్టికి తీసుకెళ్ళిన ఆవిడ సానుకూలంగా అన్నీ కూడా మాకు చేసి పెడతామని కంపల్సరీ హామీ ఇచ్చారు. కాబట్టి మాకు ప్రధానంగా మాకైతే ఇబ్బంది అయింది ఏటకుంట రహదారి, రోడ్లు, రౌతులపూడి వెళ్ళే కసర లారీలు అన్నీ కూడా బాగా దారుణం చేసే రోడ్డు. మేడం గారిని ప్రత్యేకంగా దృష్టి దాని మీద మేడం గారిని అడిగితే దాని మీద కొంచెం ఆవిడ బాగా స్పందించి కంపల్సరీ చేస్తామని మంచి మాకు అందరికీ కూడా మంచి అభయం ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఊరిని అందంగా మధ్య మంచి అభివృద్ధి పాఠమే తీసుకెళ్ళండి, నా వంతు కృషి నేను చేస్తానని మా కార్యకర్తలందరికీ మేడం గారు మాకు భరోసా ఇవ్వడం జరిగింది. తేటగుంట గ్రామంలో ఏ ఒక్క సమస్య ఉన్నా మాకైతే మాత్రం వెంటనే పరిష్కారం మా సార్ అవని మా మేడం గారు అవని ఈ ఊరిలో ఉండడం మాకు ఎంతో అదృష్టం. మాకెంతో కూడా మా ఊరికి ఎంతో మేలు జరుగుతుందని కూడా మేము అందరం కూడా భావిస్తున్నాము.
శాసనసభ్యురాలు యనమల దివ్య గారికి మా రాజుపేట రెవెన్యూ భూముల గురించి రీసర్వే చేయమని ఒక విన్నపం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మేడం గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారిని పిలిచి మా రా- కొత్తూరు రెవెన్యూలో డీ పట్టా మరియు ఇతర సమస్యలన్నింటినీ పరిష్క వెంటనే పరిష్కరించమని మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
కృష్ణ గారికి, దివ్య మేడం గారికి, పదమూడు వార్డు నెంబర్ తేటగుంట పంచాయతీ ఆవాల వెంకటనారాయణ నమస్కరించి మాట్లాడేది ఏమనగా, ఈ రోజు మా ఊర్లో గ్రామంలో ఉన్న సమస్యలన్నీ చెప్పడం జరిగింది. హౌసింగ్ సమస్య, డ్రైనేజ్ సమస్య, కరెంటు స్తంభాలు, తర్వాత ఇక ఇతర అన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా సమస్య మేడం గారు పిలిచి ఆఫీసర్ గారిని పిలిచి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా ఆ సమస్యలను చెప్పి వివరించడం జరిగింది.
మా రాజుపేటలో మరి ఒక గత పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి హై స్కూలు ప్రహరీ కూడా ఒక పక్క మరి పూర్తి చేయకుండా ఉండిపోవడం జరిగింది. దానికోసం మేడం గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరితగతిన మరి మే- మేడం గారు చొరవ తీసుకుని దాన్ని కంప్లీట్ చేసి మా స్కూల్ పిల్లలకి సెక్యూరిటీగా ఉండేలాగా గోడను నిర్మిస్తారని ఆశిస్తూ మేము.